అపవాది తంత్రాలు అనగా అపవాది వేసే బాణాలు. అపవాది అనేకమైన బాణాలు వేస్తాడు. అపవాది వేసే బాణాలలో ఫిర్యాదు ఇదొక బాణం, అనగా నేరాలు మోపుతాడు. ప్రకటన 12:10. రాత్రింబగలు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు. అనగా అపవాది యొక్క స్వభావం ఏంటంటే రాత్రింపగలు వాడు నేరాలు మోపుతాడు. నేరాలు మోపడం అంటే చెయ్యని తప్పులను కూడా మోపుతాడు. ఇది అపవాది యొక్క స్వభావం, అపవాది యొక్క గుణం, అపవాది వేసేటువంటి బాణం. ఎందుకు నేరాలు మోపుతాడంటే ఆ వ్యక్తిని దేవునికి దూరం చేయడానికి, ఆ వ్యక్తి మీద దేవుని యొక్క కనుదృష్టి అనేది ఉండకుండా చేయడానికి, ఆ వ్యక్తికి దేవుని యొక్క సహాయం అనేది అందకుండా చేయడానికి, ఆ వ్యక్తి చేసే ప్రార్థనకు జవాబు దేవుడు ఇవ్వకుండా చేయడానికి అపవాది నేరాలు మోపుతాడు. అంటే చెయ్యని నేరాలను కూడా మోపుతాడు. జెకర్యా 3:4. దూత దగ్గర నిలిచి ఉన్న వారిని పిలిచి ఇతని మైలబట్టలు తీసివేయడని ఆజ్ఞాపించి, నేను నీ దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నాను అని సెలవిచ్చెను. ఇక్కడ యెహోషువ అనగా జెకర్యా కాలంలో యాజకుడిగా ఉన్నటువంటి యెహోషువ. ఈ యెహోషువ మలిన వస్త్రముతో ఉన్నప్పుడు అపవాది ఇతని మీద ఫిర్యాదు చేస్తున్నాడు. అయితే దేవుడు ఆ మలిన వస్త్రాన్ని తీసివేసి అతనికి తెల్లటి వస్త్రాన్ని ధరింపచేశాడు. అపవాది యొక్క స్వభావం ఏమిటంటే ఒక వ్యక్తి మీద నేరాలు మోపుతాడు. ఒక వ్యక్తిలో బలహీనతలు ఉన్నప్పుడు వాటిని దేవుని దగ్గర ఎత్తి చూపుతాడు. అపవాది ఒక వ్యక్తి మీద ఎందుకు నేరాలు మోపుతాడు? దేవునికి ఆ వ్యక్తికి మధ్య ఉన్న సంబంధాన్ని తొలగించడానికి, అనగా ఆ వ్యక్తిని దేవునికి దూరం చేయడానికి. అయితే ఇక్కడ యెహోషువ మలిన వస్త్రంతో ఉన్నప్పుడు ఆ వ్యక్తిని విడిచిపెట్టలేదు, కానీ అతనుకున్న మలిన వస్త్రాన్ని తీసివేసి తెల్లటి వస్త్రాన్ని ధరింపచేశాడు దేవుడు. మనలో కూడా ఏదైనా బలహీనత ఉంటే ఆ బలహీనతను బట్టి మనల్ని విడిచిపెట్టేయడు, కానీ ఆ బలహీనతను జయించే శక్తినిస్తాడు. ఏ బలహీనతనైతే మనం జయించలేకపోతున్నామో ఆ బలహీనతని జయించే శక్తినిమ్మని దేవుని మనం అడగాలి. ఎప్పుడైతే దేవుని మనం అడుగుతామో ఆయన ఆ శక్తినిస్తాడు, ఆ కృపనిస్తాడు. అప్పుడు ఏ విషయంలో అయితే మనం బలహీనంగా ఉన్నామో దానిని మనం జయించగలుగుతాం. ఏ బలహీనతను జయించాలన్నా అది దేవుని కృప, దేవుడిచ్చే శక్తిని బట్టే. అపవాది తంత్రాలు అనగా అపవాది వేసే బాణాలు, అపవాది వేసే బాణాలలో నేరము మోపడం ఇది ఒక బాణము. కాబట్టి ఏ విషయంలో మనం బలహీనులంగా ఉంటే ఆ బలహీనతని దేవుని దగ్గర అపవాది మన మీద ఫిర్యాదు చేస్తాడు.
మన మీద నేరములు మోపుతూ ఉంటాడు. అపవాది తంత్రాలు, అపవాది వేసే బాణాలు, అపవాది వేసే బాణాలలో నేరాలు మోపడం ఇది ఒకటి. ఎందుకు మన మీద నేరాలు మోపుతాడు అనగా, దేవునికి మనకు మధ్య ఉన్నటువంటి ఆ రిలేషన్ని తొలగించడానికి అపవాది తంత్రాలు, అపవాది వేసే బాణాలు. ఒక వ్యక్తి మీద అపవాది ఎందుకు నేరాలు మోపుతాడు అనగా, దేవుని యొక్క కనుదృష్టి అనేది ఆ వ్యక్తి మీద ఉండకుండా, అనగా ఆ వ్యక్తిని దేవునికి దూరం చేయాలి అనే ఉద్దేశంతో. మనము ఏదైనా ఒక బలహీనతను కలిగి ఉంటే ఆ బలహీనతను జయించాలంటే దేవుని దగ్గర అడిగినప్పుడు, ఏ బలహీనత అయితే మనం కలిగి ఉన్నామో, ఇది నా బలహీనత ప్రభా, దీన్ని జయించలేకపోతున్నాను, ఈ విషయంలో నాకు సహాయం చెయ్యి అని మనం దేవుణ్ణి అడిగినప్పుడు ఖచ్చితంగా ఆ విషయంలో దేవుడు సహాయం చేస్తాడు. అనగా ఆ బలహీనతను జయించే శక్తినిస్తాడు. ఏ విషయంలో అయితే బలహీనులో ఆ విషయంలో దేవుడు జయించే శక్తినిస్తాడు. కాబట్టి అపవాది మన మీద నేరములు మోపకూడదు అనగా మన బలహీనతలను దేవుని దగ్గర ఎత్తి చూపకూడదు అంటే ఆ బలహీనతలు మనం జయించాలి. ఆ బలహీనతలు మనం జయించాలంటే దేవుడిచ్చే శక్తి ద్వారే. దేవుని మనం అడిగినప్పుడు దేవుడు ఆ శక్తినిస్తాడు, ఆ కృపనిస్తాడు. అప్పుడు మనం ఖచ్చితంగా జయించగలము. ఖచ్చితంగా జయించినప్పుడు దేవుని ఎదుట మనం నిర్దోషులంగా నిలబడగలము. కాబట్టి రేయింబగులు ఎవరి మీద నేరాలు మోపుదామా అని చూస్తున్నాడు అపవాది. వాని దృష్టిలో మనము ఏ విషయంలో అయితే బలహీనులమో ఆ బలహీనతను బట్టి మనకు దేవునికి మధ్య ఉన్న ఆ రిలేషన్ తొలగించడానికి వాడు ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి ఈ విషయంలో మనం జయించాలి అంటే మనలో ఏదైతే బలహీనత ఉందో అది దేవుని దగ్గర చెప్పినప్పుడు దేవుడు ఆ విషయంలో మనకు శక్తినిస్తాడు. ఆయన ఇచ్చే శక్తి ద్వారా, దైవికమైన శక్తి ద్వారా ప్రతి బలహీనతను మనం జయించగలము. అపవాది వేసే తంత్రాలలో, అపవాది వేసే బాణాలలో నేరాలు మోపడం, దీనిని కూడా మనము దేవుడిచ్చే శక్తి ద్వారా జయించగలము.